హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి టెన్సెస్లోని అవి ఎలా ఈజీగా గుర్తుంచుకోవాలో వాటికి సంబంధించిన సింపుల్ ట్రిక్స్ అనేవి, అంటే లైట్గా ఫార్ములాస్ లాగా మీరు గుర్తుంచుకోవడానికి వీలయ్యేటట్టుగా మనం ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. అయితే టెన్సెస్ అనేవి 3 టైప్స్ అని మనకు ఆల్రెడీ తెలుసు. అవి ఏంటంటే present tense, past tense, future tense అని తెలుసు కదా. అయితే ఒక్కొక్క దాంట్లో 4 పార్ట్స్ అనేవి ఉంటాయి. Simple, continuous, perfect and perfect continuous అని ఈ విధంగా 4 పార్ట్స్ అని ఉంటాయని తెలుసు కదా. అయితే ఇవి ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలి? ఇప్పుడు ఒక సెంటెన్స్ ఇచ్చారనుకోండి, అది ఎలా గుర్తుంచుకొని ఎలా ఏ టెన్స్ అని మనం గుర్తుపట్టాలి? ఈజీగా గుర్తుపట్టడానికి మనకు మన దగ్గర యూజ్ చేయాల్సిన ట్రిక్స్ ఏంటి అవన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాం. First one present tense. Present టెన్స్లోని simple present tense గురించి చూసుకున్నట్లయితే ఇందులోని ఫస్ట్ సబ్జెక్ట్ ప్లస్ V1 అంటే వెర్బ్ యొక్క first form plus S or ES అంటే వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ చేరుతుంది ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో, ప్లస్ ఆబ్జెక్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే Mary goes to church daily. ఇక్కడ మేరీ అనేది సబ్జెక్ట్, గోస్లోని గో అనేది V1, ES అనేది ఎడిషనల్గా V1కు అంటే వెర్బ్ 1కు యాడ్ అయిందన్నమాట. ఇక్కడ గోస్ అంటే ఇలా కొన్ని పదాలకు ఈఎస్ చేరుతుంది, కొన్ని పదాలకు ఎస్ మాత్రమే చేరుతుంది అనేది మీరు బాగా గుర్తుంచుకోవాలి. తర్వాత ఆబ్జెక్ట్ వచ్చింది. ఈ విధంగా subject plus V1 plus S or ES plus object అనేది వస్తే అది సింపుల్ ప్రెజెంట్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ అని మీరు బాగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. తర్వాత present continuous tense. Present continuous టెన్స్కి సంబంధించి ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ప్లస్ యామ్ లేదా ఈజ్ లేదా ఆర్ ప్లస్ V1 అంటే వెర్బ్కి ఫస్ట్ ఫామ్ వచ్చి దానికి ఇంగ్ యాడ్ అవుతుంది, తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే we are going to school. ఇక్కడ వి అనేది సబ్జెక్ట్, are అనేది helping verb, am is are అనేవి హెల్పింగ్ వెర్బ్స్ లేదా ఆక్సిలరీ వెర్బ్స్ అని చెప్పుకోవచ్చు. ఈ హెల్పింగ్ వెర్బ్స్ తోడు వెర్బ్కి ఇంగ్ ఫామ్ చేరి గోయింగ్ అని వచ్చింది. తర్వాత టు స్కూల్ అనేది ఆబ్జెక్ట్. అయితే ఇక్కడ ఈ ఆక్సిలరీ వెర్బ్స్ అనేవి ఎక్కడ ఎలా వాడతారంటే ఐ వచ్చినప్పుడు యామ్ వస్తుంది, తర్వాత సింగులర్ నౌన్స్ వచ్చినప్పుడు ఈజ్ వస్తుంది, ప్లూరల్ నౌన్స్ కానీ ప్రొనౌన్స్ కానీ వస్తే ఆర్ అనేది మనం యూజ్ చేస్తాం.
సో ఈ విధంగా subject plus am is are plus V verb 1 plus ing form plus object వస్తే అది ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ అని మనం ఈజీగా ఐడెంటిఫై చేసేందుకు వీలు ఉంటుంది. తర్వాత present perfect tense. Present perfect టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ ఎలా ఉంటుందంటే అందులో ఫస్ట్ సబ్జెక్ట్ వస్తుంది, తర్వాత హ్యాజ్ లేదా హ్యావ్ వచ్చి వెర్బ్ యొక్క థర్డ్ ఫామ్ వస్తుంది, తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. మనం ఒక ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్లయితే I have taken coffee just now అని అన్నారు. అయితే ఇందులోని ఐ అనేది సబ్జెక్ట్, have taken, have అనే ఆక్సిలరీ వెర్బ్ ప్లస్ టేకెన్ అనే V3 form వచ్చి ఆబ్జెక్ట్ వచ్చింది. సో ఇక్కడ ఎలా వచ్చింది? ఇలా subject plus has, have plus V3 plus object అనే వచ్చింది కదా. ఈ విధంగా వచ్చిన సెంటెన్సెస్ అన్నీ ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి సంబంధించినవి అని మనం ఈజీగా ఇలా సెంటెన్స్ని డివైడ్ చేసుకోవడం ద్వారా ఐడెంటిఫై చేయొచ్చు అన్నమాట. అయితే హ్యావ్ ఎప్పుడు యూజ్ చేస్తారు, హ్యాజ్ ఎప్పుడు యూజ్ చేస్తారు అంటే వీకి కానీ దేకి కానీ have use చేస్తారు, he she ఇట్కి హ్యాజ్ యూజ్ చేస్తారు. ప్లూరల్స్ వచ్చినప్పుడు హ్యావ్ వస్తుంది, తర్వాత సింగులర్స్ వచ్చినప్పుడు హ్యాజ్ వస్తుంది, ఐ వచ్చినా సరే హ్యావ్ ఉంటుంది. ఇది ఐకి స్పెసిఫిక్. ఓకే, ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి సంబంధించిన సెంటెన్సెస్కి సంబంధించిన ఫార్ములా అన్నమాట. తర్వాత ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్కి సంబంధించిన సెంటెన్సెస్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూసుకున్నట్లయితే ఇందులో సబ్జెక్ట్ అనేది ఫస్ట్ వస్తుంది, తర్వాత ఆక్సిలరీ వెర్బ్స్ హ్యాజ్ లేదా హ్యావ్ వచ్చి బీన్ వస్తుంది అన్నమాట. BEN been form వచ్చి వెర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అవుతుంది, ప్లస్ ఆబ్జెక్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇలా ఎప్పుడు జరుగుతుంది అంటే క్రింద ఎగ్జాంపుల్లో మీరు చూసుకోవచ్చు. It has been raining since 8 o'clock అని ఇచ్చారు కదా. ఈ సెంటెన్స్లో ఇట్ అనేది సబ్జెక్ట్, హ్యాస్ బీన్ వచ్చింది, హ్యాస్ బీన్ అనేది ఆక్సిలరీ వెర్బ్ వచ్చి వెర్బ్కి ఇంగ్ ఫామ్ చేరింది, రెయినింగ్ అని వచ్చింది, సిన్స్ 8 o'clock అనేది ఆబ్జెక్ట్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే subject plus has or have been plus V1 ing form plus object ఈ విధంగా వస్తే ఆ సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ను బట్టి మీరు ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని మీరు ఈజీగా చెప్పేందుకు వీలుంటుంది.
ఇప్పుడు మనం పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ సింపుల్ పాస్ట్ టెన్స్ ఎలా అంటే subject plus V2 plus object ఉంటుంది అనమాట. సింపుల్ పాస్ట్ టెన్స్లోని సబ్జెక్ట్ ఫస్ట్ వస్తుంది, తర్వాత వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్ వచ్చి తర్వాత ఆబ్జెక్ట్ అనేది రావడం జరుగుతుంది. దాని యొక్క ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే he passed SSC in 1981. ఈ సెంటెన్స్ను మనం డివైడ్ చేసుకున్నట్లయితే ఫస్ట్ వన్ సబ్జెక్ట్ పాస్డ్ అనేది వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్, అంటే పాస్, పాస్డ్, పాస్డ్ అని అంటాం కదా టెన్సెస్లో చూసుకున్నట్లయితే. సో పాస్డ్ అనేది V2 form అన్నమాట. తర్వాత SSC in 1981 అనేది ఆబ్జెక్ట్. ఇలా కానీ ఏదైనా సెంటెన్స్ కనిపిస్తే ఆ స్ట్రక్చర్ని బట్టి మీరు డివైడ్ చేసుకొని దాన్ని సింపుల్ పాస్ట్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ అని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత పాస్ట్ కంటిన్యూస్ టెన్స్కి సంబంధించి దాని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఫస్ట్ సబ్జెక్ట్ వస్తుంది, తర్వాత హెల్పింగ్ వెర్బ్స్ వస్తాయి అన్నమాట. అవి ఏంటి అంటే వజ్ లేదా వర్ అనే వెర్బ్స్ అనేవి వస్తాయి. వజ్ ఎక్కడ యూజ్ చేస్తారు అంటే సింగులర్ నౌన్స్కి యూజ్ చేస్తారు. తర్వాత వర్ ఎక్కడ యూజ్ చేస్తారంటే ప్లూరల్ నౌన్స్ లేదా ప్రొనౌన్స్కి యూజ్ చేస్తారు. అయితే ఈ వజ్ లేదా వర్ అనే హెల్పింగ్ వెర్బ్స్ వచ్చి V1కి ఇంగ్ ఫామ్ చేరుతుంది, ఆ తర్వాత ఆబ్జెక్ట్ అనేది వస్తుంది ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, పాస్ట్ ఏదైనా కంటిన్యూస్ టెన్స్లో కానీ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో కానీ V1కి ఇంగ్ ఫామ్ అనేది వస్తుంది. కంటిన్యూస్ టెన్స్ అంటే V1 plus ing form ఉంటే కంటిన్యూస్ టెన్స్ అని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అది మీరు డిఫైన్ చేసుకోండి. పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనుకోండి బీన్ వస్తుంది, నార్మల్ కంటిన్యూస్ అంటే బీన్ ఉండదు. అది ఇలా కంపేర్ చేసుకోవడానికి చిన్న ట్రిక్ అన్నమాట. అయితే ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాము, ఆ ఎగ్జాంపుల్ బట్టి ఇప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. అదేంటంటే we were watching TV when the lights went out అని ఇచ్చాం. ఈ ఎగ్జాంపుల్ మనం డివైడ్ చేసుకున్నట్లయితే వి అనేది సబ్జెక్ట్, వర్ అనే హెల్పింగ్ వెర్బ్ యాడ్ అయింది, వాచింగ్ అంటే వెర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అయింది, వాచ్ అనే వెర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అయింది. తర్వాత రెస్ట్ ఆఫ్ the sentence అంతా ఆబ్జెక్ట్. సో ఇక్కడ subject plus helping verb plus వెర్బ్కి ing form plus object వచ్చింది. కనుక ఈ సెంటెన్స్ అనేది పాస్ట్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్. అయితే ఇక్కడ పాస్ట్ టెన్స్కి ప్రెజెంట్ టెన్స్కి ఉన్న తేడా ఏంటంటే వజ్ లేదా వర్ వస్తుంది పాస్ట్ టెన్స్లో, ప్రెజెంట్ టెన్స్లో అయితే ఈజ్ లేదా ఆర్ వస్తుంది. ఇలా చిన్న గుర్తుంచుకోండి. లేదా ఇక్కడ లాస్ట్లో ఆబ్జెక్ట్లో ఇచ్చిన పదాలు బట్టి కూడా మీరు గుర్తుంచుకోవచ్చు. ఎలా అంటే when the lights went out అన్నారు కదా, అంటే లైట్స్ ఆపేసినా సరే అంటే అది పాస్ట్ టెన్స్ క్రింద వస్తుంది. వాటి ద్వారా కూడా మీరు ప్రెజెంట్ టెన్స్ లేదా పాస్ట్ టెన్స్ని గుర్తించే అవకాశం ఉంది. తర్వాత పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ గురించి ఇప్పుడు చూసుకున్నట్లయితే దీని యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందంటే subject plus had plus V2 plus object అనేది ఈ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో వస్తుంది. అయితే ఒక ఎగ్జాంపుల్ చూసుకుందాం. అది ఏంటంటే Ravi had gone to Madras before Mohan arrived అని ఇచ్చారు. అయితే ఇందులో సబ్జెక్ట్ ఏంటి? రవి. హ్యాడ్ అనే హెల్పింగ్ వెర్బ్ వచ్చింది, తర్వాత గాన్ అని V2 వచ్చింది అనమాట. Verb second form, go went gone అంటాం కదా, సారీ ఇక్కడ ఇది V3 అన్నమాట. ఇక్కడ రాంగ్ ప్రింటింగ్ పడింది, V2 కాదు V3 అన్నమాట. సారీ, ఈ మిస్టేక్ని సరి చేసుకోండి. Subject plus had plus V3 వస్తుంది. V3 వచ్చి హ్యాడ్ గాన్ టు ఆబ్జెక్ట్ వస్తుంది. ఈ మిగిలిన సెంటెన్స్ అంతా ఆబ్జెక్ట్ అని. ఒకవేళ మీరు ఈ సెంటెన్స్ని పాస్ట్ టెన్స్ ప్రెజెంట్ టెన్స్ అని కన్ఫ్యూజ్ అయితే లాస్ట్లో ఆబ్జెక్ట్లో వచ్చిన పదాలను బట్టి కూడా మీరు దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఇక్కడ అరైవ్డ్ అన్నారు కదా, అరైవ్డ్ అంటే ఆల్రెడీ వచ్చినట్టే కదా, అంటే అది పాస్ట్. సో ఇలా కూడా ఐడెంటిఫై చేయొచ్చు. లేదా ఈ హ్యాడ్ కానీ ఇలా వస్తాయి కదా, అప్పుడు కూడా ఐడెంటిఫై చేయొచ్చు. అంటే V3 form వచ్చింది కదా, అలా కూడా ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్, దీనికి స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే subject plus had been plus verb ing form plus object. ఈ స్ట్రక్చర్ ఇలా ఉంది. అయితే మనం ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే when I met him last he had been learning Hindi for 6 months అన్నమాట. అయితే ఇందులో ఫస్ట్ సబ్జెక్ట్ వచ్చింది, when I met him last he వరకు సబ్జెక్ట్, తర్వాత హ్యాడ్ బీన్ అనే హెల్పింగ్ వెర్బ్ వచ్చి వెర్బ్ కింగ్ ఫామ్ వచ్చింది, తర్వాత ఆబ్జెక్ట్ వచ్చింది. సింపుల్ స్ట్రక్చర్ అన్నమాట. కాకపోతే ఇలా ఏ సెంటెన్స్లో అయినా సబ్జెక్ట్ ముందు వచ్చి తర్వాత హ్యాడ్ బీన్ వచ్చి వెర్బ్ కింగ్ ఫామ్ వచ్చి ఆబ్జెక్ట్ వస్తే అలాంటి సెంటెన్స్ను ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ అని మీరు ఈజీగా ఐడెంటిఫై చేసేందుకు వీలుంటుంది. తర్వాత మనం ఫ్యూచర్ టెన్స్ గురించి చూసుకుందాం. అయితే ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ ఫ్యూచర్ టెన్స్లోని ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అనేది ఉండదు. అంటే ఆ టెన్స్లోని ఉండే సెంటెన్సెస్ అనేవి ఎక్కువగా ఉండవు అన్నమాట ఇంగ్లీష్లోని. సో దాన్ని నెగ్లెక్ట్ చేయబడింది, దానికి సంబంధించిన బిట్స్ కూడా మీకు రావు అంతగా. ఓకే, అయితే ఫస్ట్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ గురించి చూసుకుందాం. అందులో ఆ సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ సబ్జెక్ట్ వస్తుంది, తర్వాత విల్ లేదా షల్ అనే ఆక్సిలరీ వెర్బ్స్ వచ్చి వెర్బ్కి ఫస్ట్ ఫామ్ వచ్చి ఆబ్జెక్ట్ కూడా లాస్ట్లో వస్తుంది. అయితే ఆబ్జెక్ట్ అనేది ఫస్ట్లో అయినా లాస్ట్లో అయినా ఎక్కడైనా రావచ్చు. ఇప్పుడు మీకు ఇచ్చిన సెంటెన్సెస్లోని దాన్ని అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. అయితే ఏ సెంటెన్స్లో అయినా ఇలా సబ్జెక్ట్ ప్లస్ will shall వచ్చి వెర్బ్కి ఫస్ట్ ఫామ్ వస్తే అది సింపుల్ ఫ్యూచర్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ అని మీరు ఈజీగా ఐడెంటిఫై చేయాలి. అయితే ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ చూసుకుందాం. అది ఏంటంటే I shall go to Madras tomorrow అని ఇచ్చారు. అయితే ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి అంటే I, shall అనేది ఆక్సిలరీ వెర్బ్, గో అనేది వెర్బ్కి ఫస్ట్ ఫామ్, తర్వాత ఆబ్జెక్ట్. ఈ విధంగా వచ్చిన సెంటెన్స్ కాబట్టి దీన్ని సింపుల్ ఫ్యూచర్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ అని చెప్పుకోవచ్చు. అయితే విల్ అనేది ఎప్పుడు వస్తుంది, షల్ అనేది ఎప్పుడు యూజ్ చేయాలంటే విల్ అనేది he, she, it, దేకి will use చేయాలి. షల్ ఎప్పుడు యూజ్ చేయాలంటే I, we వచ్చినప్పుడు షల్ అనేది యూజ్ చేయాలి. తర్వాత ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ గురించి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇందులో subject plus will or shall be వస్తుంది, ప్లస్ V1 king form వచ్చి ఆబ్జెక్ట్ వస్తుంది. అయితే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే he will be waiting for me tomorrow by 4 PM. అంటే సబ్జెక్ట్ అనేది హీ, ఇక్కడ will be అనేది ఆక్సిలరీ వెర్బ్స్, వెయిటింగ్ అనేది వెర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అయింది, మిగిలిందంతా ఆబ్జెక్ట్. ఇక్కడ మీకు ఈ సెంటెన్స్ ఈజీగా ఐడెంటిఫై చేయాలంటే ఫ్యూచర్ టెన్స్కి సంబంధించిందని టుమారో అని ఇచ్చారు కదా, నెక్స్ట్ వీక్, నెక్స్ట్ డే ఇలాంటి పదాలన్నీ కూడా ఫ్యూచర్ టెన్స్కి సంబంధించిన పదాలు అన్నమాట. సో అలాంటి పదాలు ఉండగానే మీరు అది ఫ్యూచర్ టెన్స్కి సంబంధించింది అని ఫస్ట్ ఐడెంటిఫై చేసి, ఒకవేళ ప్రెజెంట్ టెన్స్ అనుకోండి టుడే, this day అలా అంటారు. సో ఇలాంటి చిన్న చిన్న క్లూస్ ద్వారా కూడా మీరు అది ఏ టెన్స్కి సంబంధించిందో ఫస్ట్ ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత అది ఏ ఫామ్లో ఉంది, అది కంటిన్యూస్లో ఉందా, సింపుల్లో ఉందా, పర్ఫెక్ట్లో ఉందో ఐడెంటిఫై చేయొచ్చు. అయితే ఇది ఇప్పుడు కంటిన్యూస్లో ఉందని మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే subject plus will or shall be ఫ్యూచర్ టెన్స్ యొక్క కంటిన్యూస్లో విల్ లేదా షల్ బి అని వస్తుంది, ప్లస్ V1కి ఇంగ్ ఫామ్ యాడ్ అవుతుంది. ఈ విధంగా వచ్చిన సెంటెన్స్ని ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్కి సంబంధించిన సెంటెన్స్ అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే సబ్జెక్ట్ ఫస్ట్ వస్తుంది, విల్ లేదా షల్ have వస్తుంది అన్నమాట. ప్లస్ వెర్బ్కి థర్డ్ ఫామ్ వస్తుంది పర్ఫెక్ట్ టెన్స్లో, లాస్ట్లో ఆబ్జెక్ట్ వస్తుంది. దీని ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే first I shall have completed the work tomorrow by this time. అయితే ఇందులో ఐ అనేది సబ్జెక్ట్, షల్ have అనేది హెల్పింగ్ వెర్బ్, కంప్లీటెడ్ అనేది V3, మిగతాదంతా ఆబ్జెక్ట్. సో పై ఇచ్చిన స్ట్రక్చర్ని బట్టి ఈ సెంటెన్స్ ఉంది కదా, ఇలా మీరు సెంటెన్స్ని డివైడ్ చేసుకోవడం ద్వారా ఈజీగా అది ఏ టెన్స్కి సంబంధించిందో తెలుసుకోవచ్చు. ఇప్పుడు మేము దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది ఈ క్రింద లింక్లో ఇవ్వబడుతుంది. కనుక ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ మూడింటిని కంపేర్ చేసుకొని చదువుకుంటే మీకు ఈజీగా ఆ స్ట్రక్చర్స్ అనేవి గుర్తుంటాయి అన్నమాట. అంటే present tense, past tense, future tense మూడింటిని కంపేర్ చేసుకుంటూ చూడండి, అప్పుడు మీకు ఈజీగా ఇది మైండ్లోకి ఎక్కుతుంది. Okay friends, thank you for watching this video.